క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు మనకు మరొక నూతన దినము అనుగ్రహించాడు. ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని చదివి ధ్యానం చేసుకుందాం రండి. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 20వ వచనం చదువుదాం. ద్వితీయోపదేశ కాండము 10వ అధ్యాయము 20వ వచనము చదువుకుందాం. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఆయన నామమున ప్రమాణము చెయ్యవలెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ సమయమందు చదవబడిన లేఖన భాగం దీవించు తండ్రి, ఆశీర్వదించండి. ఇంకా చదివే వాక్యాలు కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ మైకు ద్వారా అయితేనేమి మరి అన్ని విధాలుగా వాక్యం బయలుదేరుతుండగా దీవించి ఆశీర్వదించండి. అనేకులు విని క్షేమాన్ని మేలు పొందుటకు కృపదయచేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, మనము ప్రతిదినము కూడా క్రైస్తవులమైన మనము ఏమి చేయాలా అనే అంశం మీద మనం మాట్లాడుకుంటూ వస్తూ ఉన్నాం. ఒకటవ అంశం మనం విన్నాము, దేవుణ్ణి ప్రేమించవలెను అని. రెండవదిగా దేవునికి భయపడాలి. మూడవదిగా దేవుణ్ణి సేవించాలి అనే మాట మనం విన్నాం. ఈ దినమున నాలుగవదిగా దేవునిని హత్తుకొనవలెను అనే మాట. హత్తుకొనుట అంటే కౌగలించుకొనుట. ఎవరిని? దేవుణ్ణి కౌగలించుకొనుట, హత్తుకొనుట అనే దేవుని వాక్యం చెబుతుంది. హత్తుకుంటే మనకేం జరుగుతుంది? హత్తుకోవడం వలన ప్రయోజనాలు ఏమిటి? అవి కూడా మనము కొంత ఆలోచన చేసేవారుగా ఉండాలి. ఓర్పా అత్తను ముద్దు పెట్టుకొని తన జన్మస్థలానికి వెళ్ళిపోయింది, తన పుట్టినింటికి వెళ్ళిపోయింది. రూతు అయితే అత్తను హత్తుకొని అత్త వెంట బెత్లెహేమునకు ఆమె వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో మనం ఎరుగుదము. ఆమె ఎన్ని మేళ్ళు పొందిందో, అవునా? అత్త వెంట రావడం వల్ల అత్త నమ్మిన దేవుని నమ్ముకుంది, ఆ గ్రామంలో నివసించింది. తర్వాత వివాహం కావటం, కుమారుడు జన్మించటం, ఆ వంశములోనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు రావటం. హత్తుకొనడం వల్ల ఎన్నో ప్రయోజనాలు మనకు బైబిల్లో కనిపిస్తూ ఉన్నాయి. ప్రియమైన వారులారా, దేవుని వాక్యం చెప్తున్న మాట, ఆయనను హత్తుకొని ఆయన నామమును ప్రమాణము చేయవలెను అన్నాడు. హత్తుకొని ప్రమాణము చేయుట. రూతు ప్రమాణం చేసింది కదా, నువ్వు వెళ్ళు చోటుకి నేను వస్తాను, నీవు నివసించు చోట నేను నివసిస్తాను, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వెక్కడ మృతి పొందుతావో నేను అక్కడనే మృతి పొందుతాను, మరణం తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయకూడదు. ప్రమాణము చేయుట. ఎమ్మెల్యే గెలిస్తే ఏం చేస్తాడు? ప్రమాణం చేస్తాడు. ఎంపీ గెలిస్తే ప్రమాణం చేస్తాడు. సీఎం ప్రమాణం చేస్తాడు. ప్రధానమంత్రి ప్రమాణం చేస్తాడు. ఏమని ప్రమాణం చేస్తారో తెలుసు కాబట్టి గుర్తుంచుకుందాం. నేను ఆయన హత్తుకొని ఉంటాను అని ప్రమాణం చేయుట. భార్య ప్రమాణం చేస్తుంది భర్తతోనికే, భర్త ప్రమాణం చేస్తాడు భార్యతోనికే. మరణం వరకు నిన్ను నన్ను ఏది వేరు చేయకూడదు, మరణం వరకు నీతోనే ఉంటాను, నీతో నడుస్తాను. అవునా? భార్య భర్తల ప్రమాణములో మనకు కనిపించే మాటలు అవే కదా. కలిమికైనా లేమికైనా, ఆరోగ్యమందు అనారోగ్యమందు, వ్యాధి బాధల యందు, కష్ట సుఖముల యందు, అవునా, నీకే భర్తనై ఉంటా, నీకే భార్యనై ఉంటా అని ప్రమాణం చేసినట్టుగా దేవుణ్ణి మనం హత్తుకొని ఆయన నామం పేరిట ప్రమాణము చేయాలి అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ద్వితీయోపదేశ కాండములో రాయబడిన మాట 10:21 రాయబడింది, ఆయనే నీకు కీర్తనీయుడు, నీవు కనులార చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. భీకర కార్యాలు, గొప్ప కార్యాలు చేశాడే. నువ్వు చూస్తూ ఉండగా, మీరు చూస్తూ ఉండగా ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేసినాడు, ఆశ్చర్య కార్యాలు చేసినాడు. ఐగుప్తు నుంచి విడిపించినాడు, ఎర్ర సముద్రం దాటించినాడు, మారా నీళ్లు మార్చినాడు, దేవదూతలు తినే ఆహారం నీకు వాటి ద్వారా పోషించినాడు.
నీ అంగి మాయకుండా, చెప్పులు తెగిపోకుండా, కాళ్ళు వాయకుండా 40 సంవత్సరాలు మీ మధ్య మీ దేవుడైన యెహోవా గొప్ప కార్యాలు చేశాడు, భీకరమైన కార్యాలు చేసినాడు. అందుకే ఆయన హత్తుకొని ఉండండి, ఆయనను సేవించండి, ఆయనకు భయపడండి, ఆయనను ప్రేమించండి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయనే దేవుడు, నీ దేవుడు ఆయనే, మనందరి దేవుడు ఆయనే. దేవుడు ఒక్కడే. దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని వాక్యం చెబుతుంది. 22వ వచనం, నీ పితరులు 70 మంది ఐగుప్తునకు వెళ్ళిరి, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపజేసి ఉన్నాడు. 70 మంది వెళ్ళారు. ఎక్కడికి? ఐగుప్తునకు. కానాన్లో కరువు రావడం వల్ల ఐగుప్తుకు వెళ్ళిపోయినారు. అక్కడ యోసేపు ఉన్నాడు, ధాన్యము అమ్మకం చేస్తున్నాడు, యువరాజుగా పరిపాలిస్తున్నాడు. 70 మంది పోయినారు. ఇప్పుడు ఆకాశ నక్షత్రములంత మంది సంతాన అభివృద్ధి చెందినారు. అవునా? సంతాన అభివృద్ధి చెందారు. అబ్రహాముతో దేవుడు ప్రమాణం చేసినాడు, అబ్రహమా నువ్వేం బాధపడొద్దు, పిల్లలు లేరే అని బాధపడొద్దు, అయితే దా అని పిలిచి రాత్రిపూట పైకి చూడన్నాడు. నక్షత్రాలు ఉన్నాయి, చుక్కలు ఉన్నాయి, ఎంచు అంటున్నాడు. లెక్క పెట్టగలుగుతావా? లేదు ప్రభువా, నా వల్ల కాదు. అదిగో నీ జనాభా, నీ సంతానం అట్లయితుంది అన్నాడు. తర్వాత సముద్రం తీసుకుని వెళ్ళిపోయాడు, ఇసుక చూపించాడు. ఇసుకను ఎంచుతావా? కాదు ప్రభువా, ఎంచలేను ప్రభువా. ఎందుకో ఇసుక రేణుల వలె నీ సంతానం నేను విస్తరింపజేస్తాను, ఏం భయపడద్దు అని వాగ్దానం చేసినాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు అన్న సంగతి మనము మర్చిపోకూడదు. కాబట్టి ఆయనను హత్తుకొని ఉండాలా, హత్తుకొని ఉండాలని వాక్యం చెబుతూ ఉంది. హత్తుకొని ఉండుట. 11వ అధ్యాయం చూడండి, 22వ వచనం. 11వ అధ్యాయం 22వ వచనంలో రాయబడిన మాట, మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గమంటిలో నడుచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలెనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞంటిని అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలెను అని అన్నాడు. ఇక్కడ ఒక హత్తుకొనుట కనిపిస్తుంది.
హత్తుకొనుట కనిపిస్తూ ఉంది. హత్తుకున్న వాడు ఏం చేయాలంటే దేవుడు ఏదైతే ఆజ్ఞాపించినాడో వాటన్నిటినీ అనుసరించేవాడుగా ఉండాలి. ఆజ్ఞను అతిక్రమించకూడదు, అనుసరించేవాడుగా ఉండాలి అని బైబిల్ చెప్తున్న మాట మనకు అర్థమవుతూ ఉంది. ప్రియమైన వారులారా, బైబిల్లో రాయబడిన మాట మనం చూస్తే విచిత్రంగా మనకు కనిపిస్తుంది. చూడండి, ఒక మాట జ్ఞాపకం చేస్తాం మీకోసమై. రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం. రెండవ అధ్యాయము రెండవ వచనములో ఏలియా యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణము చేసిరి. ఇక్కడ ఎలీషా కనిపిస్తున్నాడు, ఏలియా కనిపిస్తున్నాడు. ఏలియా శిష్యుడు ఎలీషా. ఏలియాను అత్తుకొని ఉన్నాడు ఎలీషా. ఏలియా పరమునకు పోయే టైం వచ్చేసింది. అగ్నిరథముల మీద దేవుడు ఏలియాను తీసుకుపోతున్నాడు. కాబట్టి ఏలియా ఎలీషాతో అంటున్నాడు, నన్ను దేవుడు బేతేలుకు రమ్మంటున్నాడు కాబట్టి నువ్వు ఇక్కడనే ఉండు, ఇంకా నా వెంట రావద్దు, నువ్వు ఇక్కడనే ఉండు అంటే, లేదు లేదు, యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడిచిపెట్టను. ఎంత గొప్ప తీర్మానం చూడండి. ఏలియా గొప్ప దైవజనుడు, అగ్ని కురిపించిన వాడు, ఆకాశం నుండి అగ్ని కురిపించిన వాడు, వర్షం కురిపించిన వాడు ఏలియా. కాబట్టి ఏలియా పరమునకు అగ్నిరథముల మీద వెళ్ళిపోయినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఏలియా దగ్గర ఎలీషా ఉన్నాడు. ఇతడు ప్రవక్తనే, దేవుడు చెప్పాడు, నువ్వు నా యొద్దకు వస్తున్నావు కాబట్టి నీ స్థానంలో మరొకరిని, పలాని వాళ్ళ కుమారుణ్ణి ఏర్పాటు చేయని చెప్పినాడు. కాబట్టి ఎలీషా నమ్మకమైన వాడు కదా, ఎలీషా నమ్మకమైన వాడు కాబట్టి నేను నీతో వస్తానని చెప్పినాడు. సరే రా అన్నాడు. ఇద్దరు కలిసి వెళ్తూ ఉన్నారు.
వచనం 4 చూడండి. 4 వచనంలో దేవుని వాక్యం చెప్తున్న మాట జ్ఞాపకం చేస్తాను. పిమ్మట ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువననేను గనుక వారిద్దరు యెరికోకు ప్రయాణము చేసి, ఒకటి బేతేలుకు ప్రయాణం చేయుట, రెండవది యెరికోకు ప్రయాణము చేయుట. మూడవ చూడండి 6వ వచనం. 6వ వచనంలో అంతటా ఏలియా యెహోవా నన్ను యొర్దానునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవనని చెప్పాను గనుక వారిద్దరును ప్రయాణమై సాగి వెళ్ళిరి అనే మాట కనిపిస్తూ ఉంది. 3 సందర్భాలు చెప్పాడు. యెహోవా నన్ను బేతేలుకు రమ్మంటున్నాడు, నువ్వు ఎక్కడ ఉండు అంటే, లేదు లేదు నేను వస్తా, నేను వస్తా అని చెప్పాడు. రెండో మారు నన్ను దేవుడు యెరికోకు రమ్మంటున్నాడు అంటే, లేదు లేదు నేను ఎంబడి వస్తా అన్నాడు. మూడవదిగా యెహోవా నన్ను యొర్దానుకు రమ్మంటున్నాడు, నువ్వు ఇక్కడనే ఉండంటే, లేదు లేదు యెహోవా జీవముతోడు నీ జీవంతోడు నేను నీతోనే వస్తా. వారిద్దరూ కూడి వెళ్ళిరి, ఇద్దరు వెళ్ళిరి అన్న మాట ఉంది. ఏలియాను ఎలీషా హత్తుకున్నాడు. రెండు ప్రాణాలు పెనవేసుకున్నాయి అని చెప్పుకోవాలి. రూతు హత్తను హత్తుకున్నట్టుగా, ఇశ్రాయేలు ప్రజలను దేవుని హత్తుకున్నట్టుగా ఎలీషా ఏలియాను హత్తుకున్నాడు కాబట్టి విడిచిపెట్టలేదు మరణం వరకు. ఏలియా పరమునకు పోయేంత వరకు కూడా ఎలీషా వెంబడించాడు ఏలియాను. అట్లా మన జీవితాలు అట్లా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చూద్దాం సామెతల గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనం, సారీ సామెతల గ్రంథం 17వ అధ్యాయం 17వ వచనం, 17:17. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అన్న మాట ఉంది. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమిస్తాడు. కాబట్టి నువ్వు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు అయితే గనక నువ్వు దేవుని హత్తుకుంటావు. అవునా? నిజమైన స్నేహితుడు స్నేహితుని కోసమై ప్రాణమైనా పెడతాడు అని మనకు తెలిసిన విషయం.
అదే కోణంలో మనం ఆలోచన చేస్తే కనుక మరి లూకా సువార్త 24:28లో యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యులు మరి ఎమ్మాయి ప్రయాణం చేస్తుండగా ప్రభు వారితో ఉన్నట్టుగా దేవుని వాక్యం చెప్తుంది కదా, జ్ఞాపకం చేస్తాం. లూకా సువార్త 24:28, 24 అధ్యాయము 28 వచనం మనం చూడగా, ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఇంకను కొంత దూరం వెళ్ళినట్లు అగుపడగా వారు సాయంకాలం కావచ్చినది, ప్రొద్దుగూకినది, మాతో కూడా ఉండమని చెప్పి ఆయన బలవంతము చేశారు కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో కూడా ఉండడానికి లోపలికి వెళ్ళాడు. వారు నడుస్తుంటే వారి వెంబడి నడిచినాడు. వారు మాట్లాడుకుంటే విన్నాడు. మీరేమి సంభాషిస్తున్నారు, మీరేం మాట్లాడుతున్నారంటే వాళ్ళు చెప్పారు, 3 రోజుల క్రితం ఇటు జరిగింది, నువ్వు వినలేదా, నువ్వు లేవా? అవునా? ఆయన వాక్యాన్ని గుర్తు చేశాడు. అంత అయిపోయిన తర్వాత ఆయన వెళ్తున్నట్టుగా కనిపించినప్పుడు వారు బతిమాలుకున్నారు, ఈ రాత్రి మాతో ఉండు, పొద్దుపోయింది, ఈరోజు మాతో ఉండు. ఆయన వచ్చిన తర్వాత ఇక ఆయన రొట్టె విరిచి స్తుతులు చెల్లించి వారికి ఇచ్చిన వారి కళ్ళు తెరవబడెను అన్న మాట కనిపిస్తుంది. యేసు ప్రభును హత్తుకొనుట, యేసు ప్రభు వెంట ఉండుట అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఇక యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట చదివి మనం ముగించుకుందాం. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వచనము చదువుదాం. 15వ వచనం చదువుదాం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరెవరిని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమున మీరు నివసిస్తున్నారే వారి దేవతలను సేవించెదరో, నేడు మీరు కోరుకొనుడి. మీరెవరిని సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. చాలు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం, మీరు ఎవరినైనా సేవించుకోండి. అయితే నా విషయానికి వస్తే మాత్రము నేను నా ఇంటి వారు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాం, యెహోవాను హత్తుకుంటాం. ఆయనను సేవించుట, ఆయన హత్తుకొనుట, ఆయన మాట వినుట ఆయన అడుగుజాడలు నడుచుట, ఆజ్ఞలు పాటించుట, అనుసరించుట, ఆయనతో ఉండుట. ప్రియమైన వారలారా, ఎప్పుడైతే మనం ఆయనతో ఉంటామో ఆయన మనతో ఉంటాడు. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి అన్నాడు కదా. కాబట్టి ద్రాక్షవల్లి ఆయన, తీగలు మనం. ఆయన నిలిచి ఉంటే మనం ఫలిస్తాం, ఆయన నిలిచి ఉండకపోతే మనం ఫలించలేము. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమి చేయలేము. అవునా? యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనం చూస్తాం, ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేము, మనతో ఏమి కాదు. కాబట్టి ఆయనలో మనం ఉండాలి, ఆయన మనలో ఉండాలి, ఆయన హత్తుకొని ఉండాలి అనే మాట, హత్తుకొని ఉండుట అనే మాట కనిపిస్తుంది. కాబట్టి మనం ప్రభుని హత్తుకుందాం, ప్రభుతో పాటు ఉందాం, ప్రభు రాజ్యం చేరుదాం. అట్టి కృపా దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాను. నిన్ను హత్తుకొనుట ఎటనో మాకు తెలియజేశారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఇక మీదట మేము కూడా నిన్ను హత్తుకొని జీవించే కృప దయచేసి తండ్రి సహాయం చేయండి. నిన్ను ప్రేమించుచు, నీకు భయపడి, నిన్ను సేవించి హత్తుకొని జీవించే భాగ్యం మాకు అనుగ్రహించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.